ప్రజలకు మెరుగైన రహదారులు అందించడమే ప్రభుత్వ లక్ష్యమని, దానికి అధికార యంత్రాంగం మద్దతు అవసరమని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. రోడ్లు చెడిపోతే కాంట్రాక్టర్లు సహా అధికారులు బాధ్యత వహించాల్సి ఉంటుందన్నారు. తెలంగాణలో జాతీయ, రాష్ట్ర, ఇతర రహదారులు, ఇతర భవన నిర్మాణాల పురోగతిపై సచివాలయంలో మంత్రి సమీక్షించారు. రీజనల్ రింగ్ రోడ్, ORR మధ్య అనుసంధానానికి రోడ్లు నిర్మాణంపై స్పష్టమైన ప్రణాళికలు ఉన్నట్టు మంత్రి తెలిపారు. హైదరాబాద్ విజయవాడ రహదారిపై బ్లాక్ స్పాట్ల వద్ద మరమ్మతులు కొనసాగుతున్నట్టు చెప్పారు. ఈ రహదారిని గ్రీన్ ఫీల్డ్ హైవేగా తీర్చిదిద్దుతామన్న మంత్రి ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ పనులు నత్తనడకన సాగుతుండటంపై అధికారులను ప్రశ్నించారు. కాంట్రాక్టర్ వల్లే ఈ పరిస్థితి వచ్చిందని అధికారులు చెప్పగా, ఈ అంశాన్ని కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ దృష్టికి తీసుకెళ్లి కాంట్రాక్టర్ను మార్చడం లేదా పనులు వేగవంతం చేయించాలని అధికారులకు సూచించారు. అంబర్పేట్ ఫ్లైఓవర్ పనులు తుది దశకు చేరాయని, మరో నెల రోజుల్లో ట్రాఫిక్కు అనుమతిస్తామని అధికారులు మంత్రికి తెలిపారు. హైదరాబాద్ బెంగళూరు జాతీయ రహదారిపై 1.15 కిలోమీటర్ల వెహికల్ అండర్ పాస్ ఎల్బీ నగర్ నుంచి మల్లాపూర్ వరకు 6 లేన్ల విస్తరణ సహా ప్రస్తుతం నిర్మాణంలో ఉన్న అన్ని రోడ్లను నిర్ణీత కాలంలో పూర్తి చేయాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అధికారులను ఆదేశించారు.
రీజనల్ రింగ్ రోడ్డు మీద నేను R&B minister అయిన సెకండ్ డేనే గడ్కరీ గారిని కలిసి ఆ రోజుకెళ్ళి దీని మీద స్పీడప్ చేపించుకుంటూ 2021లో అనౌన్స్ చేస్తే అప్పుడున్న గవర్నమెంట్ మాకు మోడీ పైసలు అవసరం లేదు, కేంద్రం పైసలు అవసరం లేదని చెప్పి ఆ ప్రాజెక్ట్ నెగ్లిజెన్స్ చేస్తే 50% ల్యాండ్ ఎక్విజిషన్ మేమే ఇస్తున్నాం, టోటల్ ప్రాజెక్ట్ కాస్ట్ మాది, మీరు ఓన్లీ యూటిలిటీ ఛార్జెస్ 360 కోట్లు కట్టమంటే అప్పుడు ముఖ్యమంత్రిని టోటల్ మిస్గైడ్ చేసి సోమేష్ కుమార్ ఒక లేఖ రాసిండు, మేము యూటిలిటీ ఛార్జెస్ కట్టమని. మేము ఇలా కట్టమనేసరికి మేము అసలు రోడే క్యాన్సల్ అని చెప్పి వాళ్ళు లెటర్ రాసిండ్రు. మేము కట్టుకుంటాం యూటిలిటీ అని చెప్పి మళ్ళీ చీఫ్ సెక్రటరీ గారితో గవర్నమెంట్ ద్వారా కేంద్రానికి లెటర్ రాపిచ్చి మళ్ళీ ఇప్పుడు ప్రాసెస్ అంతా స్పీడప్ అవుతుంది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో 3-3.5 ఇయర్స్ లో పూర్తి చేయాలని నేను, నాతో పాటు ముఖ్యమంత్రి గారు ప్రతిరోజు కలుసుకున్నప్పుడల్లా మూసీ ప్రాజెక్టు ఒక క్లీన్ రివర్ గా చేయాలని ఒకవైపు మూసీగా ప్రాజెక్టు గురించి ముఖ్యమంత్రి గారు మాట్లాడితే RRR గురించి దాన్ని చేసి కంప్లీట్ చేపించి హైదరాబాద్ ఒక సూపర్ గేమ్ చేంజర్ గా వరల్డ్ మ్యాప్ లో హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్ హబ్ గా మారాలంటే దానికి ORR roads కు రేడియల్ రోడ్ వేసుకుంటూ లాజిస్టిక్ పార్క్ కానీ, స్పోర్ట్స్ జోన్స్ కానీ, హార్డ్వేర్ పార్క్ కానీ, ఇప్పుడు వస్తున్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాళ్ళ వాళ్ళ కంపెనీస్ కు అక్కడ ల్యాండ్స్ అలాట్ చేయడం, చుట్టూ హైదరాబాద్ ఇన్వెస్ట్మెంట్ హబ్గా చేయాలని చెప్పి దాన్ని పూర్తి చేయాలని. హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి చూస్తే భయం అవుతుంటది. దాని మీద ముందుగా హైదరాబాద్ విజయవాడ రోడ్డుతో పాటు హైదరాబాద్ బెంగళూరు, హైదరాబాద్ నాగ్పూర్ హైవే ఈ రోడ్ చేసుకుంటూ స్టేట్ రోడ్స్ ని ఎన్ని కన్వర్ట్ చేసుకోవాలి, ఎక్కువ కేంద్రంకి వెళ్ళి ఏ విధంగా హైవేస్ మార్చుకోవాలి, ఈ వర్షాకాలం రాకముందే రోడ్స్ అన్ని కూడా మెయింటైన్ చేయాలని. జాతీయ రహదారులు దాదాపు 4983 కిలోమీటర్లు ఉన్నది మనకు.